భారత్ రష్యా వాణిజ్య సంబంధాలపై పిచ్చుకోతలు కూస్తున్నటువంటి అమెరికా అధ్యక్షుడు ట్రంప్కి మన ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ వత్తాసు పలకడం ఇప్పుడు సొంత పార్టీ నేతలే విభేదిస్తున్నారు రాహుల్తో. శశి తరూర్ గారితో పాటు ఎంపీ కార్తీ చిదంబరం కూడా ఇప్పుడు రాహుల్ గాంధీ యొక్క వ్యాఖ్యలను అయితే తప్పుపట్టారు. ఎందుకంటే దేశం యొక్క ఆర్థిక పరిస్థితి అందరికీ తెలిసిందే. కాంగ్రెస్ అధికారంలో ఇక దిగిపోయే నాటికి మనం 10వ స్థానంలో ఉండేవాళ్ళం, ఇప్పుడు 4వ స్థానంకి వచ్చాం. అంతేకాకుండా ట్రంప్ చేస్తున్నటువంటి వ్యాఖ్యలు అంటే భారత్ రష్యా బంధం ఏదైతే ఉందో ఆ బంధం మునిగిపోయే పడవ, మునిగిపోయే ఆర్థిక వ్యవస్థ, దిగజారిపోయేటటువంటి ఆర్థిక వ్యవస్థ అంటే పిచ్చి ప్రేలాపనలు చేసినటువంటి ట్రంప్కి ఈ ప్రతిపక్ష నాయకుడు వత్తాసు పలుకుతూ ట్రంప్ చేసినటువంటి వ్యాఖ్యలు కరెక్టే, భారత ఆర్థిక వ్యవస్థ దిగజారిపోయింది, పూర్తిగా కిందకు వెళ్ళిపోయిందంటూ మాట్లాడినటువంటి మాటలకి ఈరోజు సొంత పార్టీ నేతలు ఎందుకు విమర్శిస్తున్నారంటే రేపు వాళ్ళకి అర్థమైపోయింది, ఈ పార్టీ మునిగిపోయే పడవ, ఈ మునిగిపోయే పడవలో మనం ఆ పై డెక్ ఎక్కి మాట్లాడుతున్నాం, అది మాత్రం మనం గుర్తించాలి. ఇంకా సముద్రంలో పూర్తిగా మునిగిపోయినంత వరకు కూడా మనం ఇంకా ఈ పార్టీని పట్టుకొని, ఈ వ్యవస్థను పట్టుకొని, ఈ సిద్ధాంతాలను పట్టుకొని వేలాడలేము. ఈ మధ్య కూడా చాలా మంది కాంగ్రెస్ ఎంపీలు అంటున్నారు, మన పార్టీకి జాతీయ భావజాలం తక్కువయింది, దానివల్ల ప్రజలు కూడా గుర్తించారు, జాతీయ భావజాలం కూడా లేదు, దేశద్రోహ పార్టీ అని కూడా చాలా మంది అంటున్నారు. దీన్ని మనం గుర్తించకపోతే రేపు వచ్చే 2029 నాటికి మనకి ఎన్నికలు ఓట్లు కూడా రావు, ఓట్లు రాకపోగా ప్రజలు చీకొట్టే పరిస్థితి కూడా వస్తుందని ఒక 6-7 ఎంపీలు అయితే ఒక డిస్కషన్ కూడా చేశారు. శశి తరూర్ గారు గత సంవత్సరం నుంచే కాంగ్రెస్తో ఎడమొఖం పెడమొఖం పెట్టారు. ఎందుకంటే కాంగ్రెస్ పద్ధతి ఆయనకి నచ్చడం లేదు. ముఖ్యంగా రాహుల్ గాంధీ వ్యాఖ్యలు ఎక్కడికక్కడే జాతీయ భావజాలానికి దూరంగా ఉంటున్నాయి. కాంగ్రెస్ సిద్ధాంతాలతో ఇప్పుడు ప్రజలు నిజాలు తెలుసుకుంటున్నారు. ఈ జాతీయ భావజాలం ఎక్కడుంది ఇక్కడ? ఎవడైనా అలాంటి మాటలకి సపోర్ట్ చేస్తాడా? నువ్వు బీజేపీని విమర్శించు, కేంద్ర ప్రభుత్వాన్ని విమర్శించు, ఒక ప్రతిపక్ష నాయకుడిగా నువ్వు విమర్శించే హక్కు నీకు ఉంటుంది. కానీ అది బాధ్యతాయుతంగా ఉండాలి, పారదర్శకత్వంగా ఉండాలి. నువ్వు ఒక ఏదో పాకిస్తాన్ వాళ్ళకి మాట్లాడుతావు ఏంటి నాకు అర్థం కాదు. జనాలు కూడా అదే అంటున్నారు, పాకిస్తాన్ వాడు కూడా ఎంత దీనికి మాట్లాడు, ఈయన ఎప్పుడు పాకిస్తాన్కి సపోర్ట్ చేసుకునే ఉంటాడు, చైనాకి సపోర్ట్ చేసుకునే ఉంటాడు, బంగ్లాదేశ్కి సపోర్ట్ చేస్తూనే ఉంటాడు. మరి భారతదేశానికి ఎప్పుడు సపోర్ట్ చేస్తాడు? రేపు భారతదేశానికి ప్రధాని అవ్వాలని చూస్తున్నాడు కదా, మరి ఇలాంటి వ్యక్తిని ప్రధాని చేయాలని చూస్తున్నారు మన వాళ్ళు.